ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకువెళ్లడానికి నూట డెబ్బై ఆరవ వారం నిత్య పూలమాలల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు చందుపట్ల ధర్మారెడ్డి డైరెక్టర్ రైతు సహకార సంఘ ఘట్కేసర్ మండలం విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ధర్మారెడ్డి మాట్లాడుతూ కొలంబియా యూనివర్సిటీలో చదివిన అందరిలో విద్యార్థులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే అగ్రగణ్యుడు అని యూనివర్సిటీ ప్రకటించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేకల దాస్ అధ్యక్షులు అంబేద్కర్ యువజన సంఘం, కట్కూరి నరసింహారావు అధ్యక్షులు గంగపుత్ర సంఘం, మీసాల రాజేష్ కుమార్ అధ్యక్షులు S I cell Pocharam municipality B R S, Gangaram Anjaiah, Kolakaluri Naveen Kumar, Chilukuri Anand, C Upender, E Vishnu, D Bharat తదితరులు.
నిర్మించడం జరుగుతుంది. అందులో ఒక విగ్రహం పెట్టడం జరుగుతుంది. దండోపండాల్లో ప్రజలు ఇక్కడ ఉన్న ప్రజలు అక్కడికి తరలి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఏ కుల కుల వివక్ష లేదు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరూ దండో చదువుకోవాలని చెప్పేసి ఆ, తిరిగి ఒక నిర్ణయం తీసుకుంటాడు ఆ నారాయణ గురు గారు. అంటే ఈ సమయంలో ఇంకో చిన్న స్టోరీ చెప్తా ఏంటంటే, అంటే ఇప్పుడు ఎవరైతే మాల మాదిగలు ఉన్నారో, అంటరాని కులాలు అస్పృశ్యులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళని దేవాలయంలోకి ఎవరైతే రాణిస్తలేరన్న సందర్భంలో నారాయణ గురువు గారు ఏం చేస్తారంటే, ఇష్టం ఉంటారండి లేకపోతే లేదని చెప్పేసి ఒక నిర్ణయం.
అంబేద్కర్ ఆసనాలు మనము అందరేమనుకుంటే ఒకే కులానికి అని అనుకుంటారు, కానీ అది కాదు. ఆ ఓటు హక్కు లేకపోతే ఈరోజు చాలా మంది ఉన్నోళ్ళే బాగుపడేటోళ్ళు, లేని వాళ్ళు బాగుపడేటోళ్ళు కాదు. వాళ్ళ ఆ అంబేద్కర్ వల్లనే అందరూ ఏమనుకుంటారు అంటే ఒక ఒక వర్గానికే చూపించి చూపిస్తారు, కానీ ఆయన ఏవడం చేయడం వల్ల ప్రతి ఒక్కరికి లబ్ధి పొందినట్టే. అదే ఓటు లేకపోతే ఇలా బానిస లెక్క బతికేటోళ్ళం మనం అందరము. అన్- ఈ కార్యక్రమంకు.
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూలమాల కార్యక్రమం నూట డెబ్బై ఆరవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చందుపట్ల ధర్మారెడ్డి గారు, డైరెక్టర్ రైతు సహకార సంఘం ఘట్కేసర్ మండల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు మన కార్యక్రమంలో భాగంగా నారాయణ గురు గారి జయంతి సందర్భంగా ఆయన జీవిత చరిత్రను కూడా తెలియజేయడం జరిగింది. అలాగే మన కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు సబ్బండ వర్గాల ఆశయాల కోసం, సబ్బండ వర్గాల జీవితాల బాగు కోసమే ఆయన చేయడం జరిగింది. ఆయన జీవితాన్ని కూడా అర్పించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరే కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరే కాదు, తథాగత గౌతమ బుద్ధుడు కానీ, సామ్రాట్ అశోక చక్రవర్తి కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, వీళ్ళందరి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడమే మన యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తుంటే దానికి ముఖ్య కారణము మేకల దాస్ గారు, అన్న నరసింహ కట్కూరి నరసింహరావు అన్న గారు, మీసల రాజేష్ గారు, ఉపేందర్ గారు, భరత్ గారు, అఖిల్ గారు, సచిన్ గారు, అన్న కుల్కుడి నవీనన్న గారు, గంగార మంజన్న గారు, విష్ణు గారు, అన్న జగదీశ్ అన్న గారు, ఆనంద్ గారు, వీళ్ళందరూ పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, వీళ్ళందరూ సహకారంతో ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్న కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటాను. జై భీమ్, జై భారత్.